CRCలోరాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను మంత్రి రాంప్రసాద్ రెడ్డితో కలిసి ప్రారంభించిన ఎమ్మెల్యే సత్యానందరావు. రావులపాలెం సిఆర్సి ఆధ్వర్యంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను కార్మిక, క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో కలిసి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. పోటీలో పాల్గొనే క్రీడాకారుల పరిచయం కార్యక్రమం అనంతరం మంత్రి రాంప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యే సత్యానందరావులను సిఆర్సి సభ్యులు దుశ్శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సుబ్రహ్మణ్యం, ఆకుల రామకృష్ణ, గుత్తుల రాంబాబు, కంటంశెట్టి శ్రీనివాస్ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిర్మించేదానికి కూడా ప్రణాళికబద్ధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారి కల ఇరవై ఇరవై ఏడో సంవత్సరంలో తప్పకుండా ఆంధ్రప్రదేశ్ నేషనల్ గేమ్స్ హోస్ట్ చేస్తుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఒకే దగ్గర ఏదైనా అభివృద్ధి అనేది కేంద్రీకృతం కాకుండా జోనల్ వైజ్ గా వైజాగ్ అనుకోండి, విజయవాడ, అలాగే తిరుపతి కేంద్రాలుగా జోనల్ విధానాన్ని తీసుకొని వచ్చి ఆయా ప్రాంతాల్లో నాలుగైదు జిల్లాలకు సంబంధించి ఏవైతే మౌలిక వసతులు కల్పించారో ఆ వసతులన్నీ కల్పించేదాన్ని కూడా ఈ రాష్ట్రంలో ప్రణాళిక తీసుకొని వస్తున్నాం. అలాగే ముఖ్యంగా క్రీడా ప్రోత్సాహకాల విషయంలో ముందు నేను చెప్పినట్టు ఇప్పుడు ఉద్యోగాల విషయానికి వస్తే ఒకటి చెప్పాలి. ఎందుకంటే చాలా మంది ఫేక్ సర్టిఫికెట్ బారిన పడుతున్నారు. ఇప్పుడు శ్రీకాంత్ గారు చెప్పారు, ముఖ్యంగా గత పది పదిహేను సంవత్సరాల్లో మెడిసిన్ అనుకోండి, అలాగే ఇంజనీరింగ్, అలాగే పీజీ సీట్లలో చాలా మంది ఫేక్ సర్టిఫికెట్ బారిన పడి వాళ్ళకి రావాల్సిన ఉద్యోగ అవకాశాలు మిస్ అవుతా వస్తా ఉంటే మూడు రోజుల ముందే ఒక క్రీడా యాప్ తీసుకొని వచ్చాము. ఆ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, చీడ పురుగు లాంటి అసోసియేషన్లు అలాగే సర్టిఫికెట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తూర్పాన పడి తప్పకుండా నిజమైన క్రీడాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ప్రోత్సాహకాలు ఇస్తాం, తప్పకుండా వాళ్ళకు మంచి జరిగే విధంగా చర్యలు తీసుకుంటాం. ఇంకొకటి చెప్తున్నాను, పేద క్రీడాకారుల జీవితాలతో ఆడుకునే వాళ్ళను ఖచ్చితంగా జైలుకు పంపించే విధంగా కూడా రేపు రాబోయే కాలంలో క్రీడా శాఖ నుంచి హామీ ఇస్తున్నాం. ఎందుకంటే ఎంతో కష్టపడి బంగారు తాళులు తాలిబొట్టులు కూడా అమ్మేసి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్న పోటీలకు చాలా మంది పేరెంట్స్ వాళ్ళ బిడ్డలను పంపిస్తున్నారు. అంత కష్టపడి ఆ బిడ్డలు ఈ అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకుని పతకాలు సాధిస్తా ఉంటే ఎవరో కొన్ని దొంగ అసోసియేషన్లలో దొంగ దొంగ సర్టిఫికెట్ మాఫియాలను కూడా అరికట్టడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఈ రాష్ట్రంలో చాలా మంది మహానుభావులు ఉన్నారు. ప్రభుత్వం దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా క్రికెట్ అనుకోండి, కబడ్డీ అనుకోండి, ఖోఖో అనుకోండి, ఇలాంటి ఎన్నో గేమ్స్ కు గవర్నమెంట్ కు ప్యారలల్ గా ఇలాంటి ఆర్గనైజేషన్స్ పెట్టి చాలా ఈవెంట్స్ కండక్ట్ చేస్తుంటారు. అలాంటి వారందరూ చేతులు ఎత్తి నమస్కారం పెడుతున్నారు. ఎందుకంటే కేవలం ఏదో ప్రభుత్వం డబ్బులు ఇస్తేనే ఈ కార్యక్రమాలు చేపడతాం, ప్రభుత్వం డబ్బుతోనే స్పోర్ట్స్ అథారిటీ ఉంటుంది అనుకోకుండా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ఎవరైతే క్రీడాకారులు ఉంటారో వాళ్ళందరికీ ప్రోత్సహించి గ్రామీణ స్థాయి నుంచి నేషనల్ స్థాయి వరకు పోయేదానికి ఆర్థికంగా వాళ్ళు మూలాలు ఏర్పాటు చేసి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్న మహానుభావులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే రాబోయే కాలంలో కూడా ఇదే రావులపాలెంలో ఇంకా మహోన్నతమైన కార్యక్రమం వచ్చే రెండు మూడు సంవత్సరాలు ఏర్పాటు చేస్తే కూడా నేను వచ్చి ఇక్కడ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ ఈవెంట్ కు నన్ను ఆహ్వానించిన పెద్దలు, స్థానిక శాసనసభ్యులు సత్యానంద గారు గారికి మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అన్నగారు ఒకసారి ఫోన్ చేసి అన్న బ్రదర్ ఇక్కడ ఈవెంట్ పెడుతున్నామంటే తప్పకుండా వస్తానన్నా. ఎందుకంటే దీని మీద ఎందుకంటే ముఖ్యంగా ఇన్ని జిల్లాల నుంచి ఇక్కడికి రావడం అంటే చాలా గొప్ప విషయం. అది ఒకటి రెండు రోజులు మాత్రమే ఈ రోజు ఈ కాలంలో భోజనాలు పెట్టేది కష్టమైతే నాలుగు రోజులు భోజనాలు పెట్టి ఇక్కడ ఆతిథ్యం ఇస్తున్నారంటే మరొకసారి సిఆర్సి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.